మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు గాలి వినోద్ కుమార్ గారు, బీఆర్ఎస్ నాయకులు విజయ ఆర్య క్షత్రియ గారు, సిపిఎం నాయకులు వెంకటరాములు గారు, ఏఐఎస్సిఆర్పిఎస్ జాతీయ కోశాధికారి డి శంకర్ గారు, ఎస్సీఆర్పిఎస్ తెలంగాణ ఉపాధ్యక్షులు ప్రముఖ సంఘ సేవకులు రుద్రాం శంకర్ గారు, బింగి రాములు గారు, గంటా మల్లేష్ గారు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని సంఘాల కుల సంఘాల నాయకులకు, పత్రికా సోదరులందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. అసైన్ భూములపై యజమాని హక్కులు కల్పించాలని చెప్పి ఎర్రోళ్ల శివయ్య గారి అధ్యక్షతన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసైన్ భూముల పైన గత నాలుగు సంవత్సరాల నుంచి ఆయన అలుపెరగని పోరాటాన్ని చేస్తున్నాడు. అసైన్డ్ భూముల పైన సంపూర్ణ హక్కులను అసైన్ దారులకే, ఆ భూములు ఉన్న వారికి దక్కాలని చెప్పేసి ఆయన పోరాటం. దీంట్లో భాగంగా నైన్టీన్ సెవెంటీ సెవెన్ POT చట్టం ఏదైతే ఉందో దాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి ఒక ప్రధానమైన ఎజెండాగా ఈ ఉద్యమం అనేది కొనసాగుతూ ఉంది. దీనికి కొనసాగింపుగా ఎల్లుండి పంతొమ్మిది ఏప్రిల్ నాడు ఇందిరా పార్క్ దగ్గర ఒక మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాధర్నా కార్యక్రమంలో రాష్ట్రం మొత్తం మీద ఈ అసెంట్ భూముల వ్యవహారంలో నష్టపోయిన వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. రాష్ట్రం మొత్తంలో అసైన్డ్ భూములు ఉన్నవారు, అసైన్డ్ భూములు పోగొట్టుకున్నవారు, భూబాధితులు, నిర్వాసితులు ఎవరైనా సరే ఈ మహాధర్నాలో పాలు పంచుకొని విజయవంతం చేయాలని నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ భూముల విషయంలో అప్పట్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో షెడ్యూల్డ్ రెండులో క్లాస్ టూ ద్వారా ఈ సంపద అనేది ఏదైతే ఉందో ఒకరి వద్ద కేంద్రీకృతం కావద్దని, భూములు కానీ సహజ వనరులు కానీ ఇతర పెద్ద పెద్ద వనరులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిపైన ప్రభుత్వ ఆజమాయిషి, ప్రభుత్వ కనుసన్నల్లో కొనసాగాలని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మరి షెడ్యూల్ రెండులో క్లాస్ రెండులో ఆయన చెప్పడం జరిగింది పొందుపరచాలని. కానీ అప్పటి ప్రభుత్వ పెద్దలు జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, రాజ్యాంగ కమిటీ చైర్మన్ రాజేంద్ర ప్రసాద్ మొదలైన వారందరూ కూడా ఈ యొక్క అంశాన్ని పక్కకు తీసేసి రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. అదే క్లాస్ కనుక అమలయ్యి ఉంటే ఈనాడు మనకి భూముల సమస్య కానీ సహజ వనరులపైన కార్పొరేట్ శక్తుల దోపిడీ కానీ మనకు వచ్చుండేది కాదు.
అయితే ఇదొక అంశం. అయితే ఎప్పటి నుంచి అయితే పాలకులు తమ తమ ప్రభుత్వాలను పరిపాలిస్తున్నారో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల కష్ట సుఖాలపైన, ప్రజల బాధలపైన కన్నీరు గార్చడం మనం చూస్తున్నాం. అదే ప్రతిపక్షాలు ఎప్పుడైతే అధికారాన్ని ఎక్కుతారో, అధికార పీఠం పైన కూర్చుంటారో, వాళ్ళు ప్రజల కష్టాలపైన మాట్లాడిన మాటలు ఒక్కటి కూడా గుర్తించకుండా కేవలం రాజ్యకాంక్ష, ధనదాహంతో, అధికార మదంతో మరి ప్రజా వ్యతిరేక చట్టాలను, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను తీసుకొని వచ్చి మరి దోపిడీకి పాల్పడుతున్నారు. ఈ భూముల విషయంలో తీసుకుంటే మళ్ళీ నిజాయితీగా ప్రజల వైపు ప్రజల భూములను పరిరక్షించాలని సిపిఐ, సిపిఎం పార్టీలు మరి మనకు స్వాతంత్రం రాకముందు నుంచి కూడా సాయుధ పోరాటం ద్వారా కానీ మిగతా పోరాటాల ద్వారా కానీ ప్రజలకు అండగా నిలబడ్డాయి. నిన్న మనం మనం చూసాం, హెచ్సియు భూమిలో ఒక నాలుగు వందల ఎకరాల స్థలాన్ని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కొల్లగొడుతుందనేసి అక్రమంగా దాన్ని అమ్మే ప్రయత్నం చేస్తుందని చెప్పి అనేక రకాల ఉద్యమాలు సోషల్ మీడియాలో రకరకాలుగా వచ్చాయి. కానీ అది ఇది ఇది ఇప్పుడే వచ్చిందా, ఇంతకుముందు వచ్చిందా అనే దాన్ని కూడా మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ప్రభుత్వపరమయ్యాయి. దాంట్లో సగం పాలకులు కూడా కాజేయడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరి మొన్నటికి మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పది సంవత్సరాలు అధికారంలో ఉండి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఇక్కడ మన కోకాపేటలో డెబ్బై ఐదు ఎకరాలు, బుద్వేలో వంద ఎకరాలు, శంకర్పల్లి శివారు ప్రాంతంలో ఒక ఇరవై ఐదు ఎకరాలు, ముకిలాలో ఆరు వందల ఎకరాలు, ఇక్కడ మన నాగోల్ వెనుక వైపు ఒక ఇరవై ఎకరాలు, ఈ మాదిరిగా హైదరాబాద్ నగరం చుట్టుప్రక్కల ఉన్నటువంటి వేలాది ఎకరాలను బీఆర్ఎస్ ప్రభుత్వం హస్తగతం చేసుకుంది. ఇప్పుడు అదే బాటలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయాణిస్తుంది. ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ అసైన్డ్ భూముల పరిరక్షణ ఏదైతే సంఘం మనం ఇక్కడ స్థాపించామో ఇది రాజకీయాలకు అతీతంగా ఏర్పడినటువంటి సంఘం. రాజకీయాలకు అతీతంగా మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజాశ్రేయస్సు పది శాతం చూస్తే వాళ్ళ వ్యక్తిగత శ్రేయస్సు తొంభై శాతం చూసుకొని దోసుకుంటున్నారు. సహజ వనరుల పైన గుత్తాధిపత్యం కానీ, అది భూములు కానీ, వనరులు కానీ, ఇంధనాలు కానీ ఏదైనా సరే ప్రజల క్షేమాన్ని కాంక్షించకుండా పైకి మాత్రం మేము ప్రజా ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నామని చెప్పుకుంటూ రకరకాల దోపిడీకి ఈనాడు పాలక పక్ష పక్షాలు మరి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈనాడు అసైన్డ్ భూముల ద్వారా మేము ఎవరైతే అట్టడుగు వర్గాల వారు ఉన్నారో వాళ్ళకు ఒక ఐదు ఎకరాల భూములు కానీ పది ఎకరాల భూములు కానీ పంచి ఇవ్వమని మేము ఇక్కడ అడగడం లేదు. కేవలము వాళ్లకు అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ హయాంలో ఇచ్చినప్పటి ఏవైతే అసైన్డ్ భూములు ఉన్నాయో వాటిపైన యజమాని హక్కులు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఈ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడైతే ఈ భూములు పేదలకు అందాయో రకరకాల కారణాల వల్ల వాళ్ళకు తెలిసి తెలియక ఈ భూములను పోగొట్టుకోవడం జరిగింది. ఈ భూములు ఈ భూముల పైన నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఒక POT చట్టం అనేది వచ్చింది. ఈ చట్టం వల్ల ఈ లబ్ధి పొందిన ఎవరైతే అసైన్ ల్యాండ్ ఉన్న పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ భూములను అమ్మలేరు, కొనవేరు కొనలే కొనలేరు, గిరిపెట్టుకోలేరు. ఏదైనా కష్టం వస్తే కనీసం ఎవరికైనా ఇచ్చి కొన్ని డబ్బులు కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఎలాంటి లెక్కలు లేకుండా వేలాది కోట్లు భూములు అధికారంలో ఉన్నవారు అప్పనంగా దోసుకుంటుంటే ప్రజల పేదలకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములలో మాత్రం ఎలాంటి అధికారం లేకుండా ఈనాడు ప్రజలు ఎలానే అనేక కష్టాలు పడుతున్నారు. కాబట్టి మన పెద్దలు ముఖ్య సలహాదారులు గాలి వినోద్ కుమార్ గారు చెప్పినట్టు వెంటనే ఈ అసైన్డ్ భూముల పరిరక్షణకై ఒక జ్యుడిషియల్ కమిటీని వేయాలి. రాష్ట్రం మొత్తంలో ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయనేది పూర్తిగా లెక్క కట్టాలి. వాటిని